V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ ఆదర్శనగర్లో షిరిడి సాయి మందిరం ఇరవై ఏడు సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు గురు పౌర్ణమి కూడా సందర్భంగా బాబా గారికి అన్నాభిషేకం అన్నాభిషేకం అయిన అనంతరం ఈ యొక్క దేవాలయం వద్ద సుమారు రెండు వేల మందికి మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం తప్పిడిగోళ్ళు, వివిధ రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని ఆలయ కమిటీ చైర్మన్ తెలియజేశారు.
రామా సత్యనా అయ్యా. జై జై సాయినాథాయ నమః.
యాభై మంది సాయి భక్తులు మనవి.
సాయినాథాయ నమః.
మొన్న ఎలక్షన్లో కొన్ని లక్షలు లక్షలు ఇప్పుడు ఎవరు మేము అడగలేదు, ఎవరికి ఇవ్వలేదు.
దేవ్యై సహ కుటుంబానాం వశిష్ఠగోత్రభోత్యై శ్రీయై గౌరీశంకర్ నామధేయస్యై లోహిత నామధేయస్యై వశిష్ఠ మౌనిక శ్రావణి నామధేయస్యై సహ కుటుంబానాం ఆత్రేయ గోత్రభోత్యై అనిల్ కుమార్ నామధేయ నాగల గోత్రభోత్యై వాసుదేవరావు నామధేయస్యై నాగల గోత్రభోత్యై అన్నపూర్ణ నామధేయస్యై సాయి కుమార్ నామధేయస్య నాకు చెప్తున్నా శ్రీను నామధేయస్య వెంకటరమణ నామధేయస్యై రోహిణి నామధేయస్యై.
ఇరవై ఏడో సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాత బాబావారి వేద వ్యాసుడు జన్మించిన రోజు గురు పౌర్ణమిగా గుర్తించి ఆ గురువులు మన బాబా గుడిలో ఉన్నటువంటి గురు దత్తాత్రేయ మహారాజుకు, సద్గురు సాయినాథ్ మహారాజుకు భక్తుల స్వహస్తాలతో మహా అన్నాభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఆ అన్నాభిషేక కార్యక్రమాన్ని ఆలయ ప్రారంభంలోనే స్వాములు, పూజ్య గురువులు అమ్ముల స్వామి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
వెనక్కి రా.
మోహన్ స్వామి గారు ఈ అన్న అభిషేకం కార్యక్రమం స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇరవై ఆరు సంవత్సరాల నుంచి నేటికి కూడా అదే అన్నాభిషేకం మా భక్తుల యొక్క కోరికతోటి, అలాగే సహాయ సహకారాలతోటి, ఆలయ కమిటీ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నాం. నేటికి ఇరవై ఆరు సంవత్సరాలు అడుగుపెట్టాం. ఇప్పుడు ఎంత వర్షం వచ్చినా సరే, ఎంత తుఫాను వచ్చినా సరే పది బస్తాల బియ్యం ధాన్యంగా పోసి ఆ స్వామికి అన్నం వండి ఆ అన్నాన్ని ప్రతి భక్తులు స్వహస్తాలతో అభిషేకం చేసి, ఏంటంటే ప్రతి సోమవారం ప్రతి గురువారం స్వామి గారిని అభిషేకం చేస్తారు. కానీ ఈరోజు భక్తులు అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం చేసిన పదార్థాన్ని అన్నదానంగా అందరికీ పంచిపెడతాం జరుగుతుంది. కావున యావన్ భక్తులు నేటి వరకు మీ సహాయ సహకారాలతో చేస్తున్న కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జయ సాయిరాం.
సుమారుగా ఎంత సుమారు
రెండు వేల మందికి అన్నదానం చేస్తున్నాం సార్ ఇవాళ.
మీ ఆలయం యొక్క
అలాంటిది ఈ స్థలంలో ఏది కోరుకున్నా సరే అది జరుగుద్దని చెప్పేసి ప్రతిదీ. అందువల్ల ఇప్పుడు మేము ఈ ఫలాంది ఇవ్వమని చెప్పం, అక్కడ బోర్డు మీద రాస్తాం ఏ వస్తువు కావాలి. అందు ఎవరో కోటీశ్వరుడు వచ్చేసి కార్యక్రమం చేయటం కాదు. ప్రతి భక్తుడు చిన్న కారం కానీ, ఉల్లిపాయలు కానీ, చింతపండు కానీ, బియ్యం కానీ, ఏది అన్నాభిషేకానికి కావాల్సిన అన్ని సామాన్లు భక్తులు తెచ్చారు. రాసులుగా ఏర్పడి ఇక మూడు నెలలు వండి పెట్టిన తరగనటువంటి రాసుల్లాగా వచ్చి అవన్నీ కూడా మేము వినియోగించి ఈ ఈ ఈ రోజే కాకుండా ప్రతి వారం వారం జరుగు అన్న సంతర్పణ కార్యక్రమంలో వండి పెడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
స్వచ్ఛ స్వచ్ఛందంగా తెస్తారు.
భక్తుల పేద సాధులుంటే ఏమన్నా సహాయ శాఖలు అందిస్తే కమిటీ వారికి సంబంధించి సహాయం అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. గతంలో రెండు మూడు సంవత్సరాల కిందగా వస్త్రదానం, వైద్యదానం కూడా చేసి ఉన్నాం. కానీ ఇప్పుడు ప్రతి వీధిలోనూ రెండు ఇద్దరు ముగ్గురు డాక్టర్లు అవడంలో వైద్య సహాయం అందించలేకపోతున్నాం. ఆ అందులో కార్పొరేటర్ వైద్యం అందించలేకపోయినా హోమియో వైద్యం అందించేవాళ్ళం. ఇప్పుడు హోమియోపతి డాక్టర్ గారు కొద్దిగా ఇబ్బంది పెట్టేవడం వలన ఆ కార్యక్రమం ఆపాం. ఇక ముందు భక్తుల యొక్క సహకారంతో ఆ కార్యక్రమం కూడా ముందు కమిటీ వారి సహకారం చేస్తామని చెప్పి అందరూ తెలియజేస్తున్నాం. అలాగే మీరందరూ ఈ కార్యక్రమం ఏంటంటే ఎక్కడెక్కడ ఉన్నా సరే వచ్చి ఈరోజు బాబా గారి తనువును తాకిన ప్రసాదం, ప్రసాదం అంటే ప్రసాదం కాదు, తనువును తాకిన ప్రసాదం అందరూ భుజిస్తే మన శరీరంలో రుగ్మతలన్నీ పోయి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని మా కోరిక. ఈ స్థలమాచం అలాంటిదండి. ఉన్నది వంద గజాలు అయినా సరే మూడు రెండు అంతస్తులు కట్టి కార్యక్రమం చేస్తున్నాం. బాబావారు, దత్తాత్రేయుడు, లక్ష్మీ పార్వతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మహాగణపతి, అభయాంజనేయ స్వామి ఒక ఒక ప్రతిమలు కూడా ఉన్నాయి. వారికి కూడా భక్తులు కోకొల్లగా పూజ చేస్తున్నారు. సహాయ సహకారాలు అందించినంత వరకు మా కమిటీ ఉన్నంత వరకు దేదీప్యమానంగా కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేస్తామని చెప్పేసి అందరికీ హామీ ఇస్తాం. జయ సాయిరాం.
ఆదర్శనగర్లో ఉన్నటువంటి గురు పౌర్ణమి సందర్భంగా మరి ఇక్కడ కార్యక్రమం అన్నదానం అన్నాభిషేకం కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నాభిషేకం అయిన తర్వాత అదే అన్నాన్ని వండి భక్తులందరికీ పంచిపెట్టడం జరుగుతుంది. వీరి ఆదర్శ నగర్లో ఉన్నటువంటి ప్రజలే కాకుండా, భక్తులే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఆయన యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీ కమిటీ కార్యక్రమం ఎన్ని రోజుల నుంచి కష్టపడతారు?
కష్టపడతామండి అందరం కలిసి. దగ్గర ఈ కార్యక్రమం చేయటానిక కార్యక్రమం చేయటానికి దగ్గర దగ్గర ఒక టెన్ డేస్ నుంచి మేము స్టార్ట్ చేస్తాం.
ఆ! కార్యక్రమం. హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చిన భక్తులంతా ఎవరికి తోచింది వాళ్ళు ఆ సా ఏ వంటకి ఏ సామాన్లు కావాలో వాళ్ళు ఈ సామాన్లు మేము ఇస్తామండి, ఈ సామాన్లు మేము ఇస్తామని ఇచ్చేస్తూ స్వచ్ఛందంగా ఇస్తారు.
చూసారా బోర్డు రాసి చూసారా బోర్డు? ఆ బోర్డు
మేము ఎవరిని అడిగేది లేదు, స్వచ్ఛందంగా వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారు.
ప్రేమ కలిగిస్తుంది.
ఇంకేమన్నా ఇలాగ ఈ ఈ ఇది ఈ సరుకులు కావాలంటే కతిమాలు తీసుకొస్తారు. వాళ్ళు లేనివి ఏంటంటే గుడి యొక్క ఆదాయంతో.
ఈరోజు మార్నింగ్ నుంచి అండి.
హారతి అయిందండి, అభిషేకం అయింది. హారతి అయిన తర్వాత అభిషేకం అయింది, మధ్యాహ్నం హారతి అవుతుంది. తర్వాత మధ్యాహ్నం హారతి ముందు నుంచి అన్నాభిషేకం తొమ్మిది గంటల స్టార్ట్ అయిపోద్ది. అన్నాభిషేకం అన్నం చల్లారగానే అన్నాభిషేకం అవుద్ది. అన్నాభిషేకం అయిన తర్వాత ప్రతి మనిషికి అన్నదానం చేస్తారు. ఈ ఈరోజు రెండు వేల మంది అన్నదానంలో పాల్గొంటారని చెప్పేసి తెలియజేస్తాం. భక్తులు ఇచ్చిన సహాయ సహకారాలు చేస్తాం. దీనికి కొబ్బరికాయ కొట్టేందుకు అభిషేకానికి రుసుము ఉండదు. భక్తులు వడ్డీలు వేసిన ఆదాయంతో భక్తులు స్వచ్ఛందంగా సమర్పించిన ఆదాయం. ఒక ఆయన ఆయన ప్రసాదం తెచ్చాడు, ఇంకొక ఆయన తెచ్చాడు, రకరకాలు తెచ్చిన వాడు చేస్తాం. కానీ ఎవరి దగ్గర కూడా టికెట్ టోకెన్ ఉండదు.
ఓకే.
భక్తులు అన్నదానాన్ని సమర్పించిన వస్తువులతో చేస్తాం.
దీనికి ముఖ్యంగా ప్రెసిడెంట్ గారు గోవర్ధన్ గారు కారణం, ఇక్కడ అంతకుముందు ఖాళీ స్థలం ఉండేది. ఖాళీ స్థలానికి ఆయన బాబా గారు కలలో కనిపించి ఇక్కడ గుడి కట్టాలి, బాబా గుడి కట్టాలని ఆలోచన ఆయనకి రావడం, తర్వాత ఈ గుడి కట్టడం, గుడి కట్టిన తర్వాత దీన్ని ప్రతిష్ఠ చేయడానికి సంపత్ నాయక స్వామి మోహన్ స్వామి గారు వచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగింది. అక్కడ ఉద్దేశం ఏంటంటే ఆయన చెప్పారు, ఆదర్శ నగర అభివృద్ధి, ఆదర్శ నగర్లో ఉన్నటువంటి ప్రజలు, అన్ని గ్రామాలు ఉన్నటువంటి వారు ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఇది దీని మీద అభివృద్ధి చేస్తూ వారం వారం కూడా ఒక భోజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం భక్తుల సహకారంతో జరిగేది.
అన్ని గ్రామాలు నాలుగు గ్రామాలు కలిపి చేస్తున్నాం.
అలాగే కార్తీక మాసంలో నెల రోజులు కూడా ఈ అన్నదాన కార్యక్రమం చేసేవాళ్ళం. సౌకర్యాలతో ఉంటారని ఆశిస్తూ సెలవు.